ఒకతను నేను మాత్రమే అందరికంటే తెలివైన వాడిని అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు అతనికి ఒక తాత కనిపిస్తాడు. అతని దగ్గర తన తెలివితేటలను ప్రదర్శించాలని అనుకుంటూ ఉంటాడు.
తాత దగ్గరికి వెళ్ళి మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పాలని అంటాడు.
ఈ ప్రశ్నలకు సమాధానం చెబితే నువ్వు అడిగింది ఇస్తాను, చెప్పకపోతే ఒక ప్రశ్నకు పది రూపాయల చొప్పున మూడు ప్రశ్నలకు ముప్పై రూపాయలు ఇవ్వాలని తాతతో చెబుతాడు. దానికి ఆ తాత సరే అంటాడు. యువకుడు మొదటి ప్రశ్న ఇంగ్లాండ్ రాజధాని ఏది అని అడుగుతాడు. దానికి నాకు తెలియదు అని ఇదిగో పది రూపాయలు తీసుకో అంటాడు. రెండవ ప్రశ్న వేగంగా తిరుగుతుంది కానీ తిరుగుతుంది అని అసలు తెలియదు, ఏమిటది అని అడుగుతాడు. దానికి నాకు సమాధానం తెలియదు అని ఇదిగో పది రూపాయలు తీసుకో అని చెబుతాడు. మూడవ ప్రశ్న పగలు పైకి వెళ్తుంది, రాత్రి కిందికి దిగుతుంది, అది ఏమిటని అడుగుతాడు. దానికి కూడా నాకు సమాధానం తెలియదు అని ఇదిగో పది రూపాయలు తీసుకో అని అంటాడు. ఇప్పుడు తాత వంతు వస్తుంది. తాత అతనిని సమాధానం చెప్పకపోతే ఐదు వేలు ఇవ్వాలని షరతు పెడతాడు. దానికి సరే అని ఆ యువకుడు అంటాడు. తాత అతనిని పొద్దున రెండు కాళ్ళతో, మధ్యాహ్నం నాలుగు కాళ్ళతో, సాయంత్రం ఆరు కాళ్ళతో నడిచేది ఏది అని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు బుర్ర పాడవుతుంది. సమాధానం ఏమిటని జుట్టు పిక్కుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. నాకు సమాధానం తెలియదు అని ఆ తాతకు ఐదు వేలు ఇచ్చేస్తాడు. తాత వెళ్తుంటే సమాధానం ఏమిటని అడుగుతాడు. నాకు సమాధానం తెలియదని పది రూపాయలు ఇచ్చేస్తాను అని ఇచ్చేస్తాడు ఆ యువకుడికి. యువకుడు షాక్ అవుతాడు. మనమే తెలివివంతులమని ఎప్పుడూ అనుకోకూడదు. ఎవరి తెలివి వారికి ఉంటుంది. ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు మాత్రమే ఉపయోగించాలి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సమాధానం ఏమిటో తెలిస్తే కామెంట్ చేయండి.